హాయ్ హలో అండి, ఇవాల్టి మన మోస్ట్లీ టేస్టీ రెసిపీ కరివేపాకు కారం పొడి. మనం ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ కరివేపాకు ఎక్కువగా కూడా ఫ్రై చేసినచో కరివేపాకులోని పోషకాలు తగ్గిపోతాయి. కాబట్టి ఒక్క మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను వేసుకొని కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను, ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని ఆ ప్యాన్ హీటులోనే వీటిని కొంచెంగా ఫ్రై చేసుకుందాం. ఈ దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జారిలోకి తీసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ సాల్ట్ మర్చిపోయాను కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కోర్సుగా గ్రైండ్ చేశాను. అంతే, సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఉండే కరివేపాకు కారం పొడి రెడీ అయినట్లు. ఈ కరివేపాకు కారం పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.